గురుగారు నమస్తే అండి.
నమస్తే అన్న.
గురుగారు, ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పేరు మార్చడం వల్ల పార్టీ కేవలం పార్టీ పేరు మార్చడం వల్లే అసలు ఉపయోగం ఉంటుందంటారా? మీకు తెలిసి అసలు ఏంటి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు పేరు మార్చినంత మాత్రాన నామకరణం కానీ, నక్షత్రాలు కానీ, తిథులు కానీ, వారాలు కానీ ఇవన్నీ మనకి కేవలం దేనికంటే మనం జ్యోతిష్ శాస్త్రంలోని గ్రహాల యొక్క సంచారాన్ని కోసం మనం క్యాలిక్యులేట్ చేస్తుంటాం తప్ప కానండి, నామకరణాన్ని బట్టి నక్షత్రాలు బట్టి జాతకాలు ఎప్పుడు రావు. అలాగే ఏదైతే ఇప్పుడు పేర్లు బట్టి భవిష్యత్తు ఎప్పుడు మనకు తెలియదండి. ఎప్పుడైనా సరే మనకి టీఆర్ఎస్ పార్టీ యొక్క ఆవిర్భావ ముహూర్తాన్ని మనం కానీ చూసినట్లయితే అప్పుడున్న నవగ్రహ స్థితి ఒక మంచి రాజ్యాధికారాలు కానీ మంచి పేరు ప్రఖ్యాతులు ఉండే అవకాశాలు కనిపించాయి. అదే మరి బీఆర్ఎస్కి వచ్చేసరికి ఎందుకు అది అవకాశాలు లేవంటే, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే నామకరణం బీఆర్ఎస్ పార్టీగా నామకరణం ప్రారంభం చేసిన తర్వాత నుంచి ఆ బీఆర్ఎస్ పార్టీ యొక్క ముహూర్తాన్ని మన ప్రారంభ ముహూర్తాన్ని మనం కానీ పరిశీలన చేసినట్లయితే నవగ్రహ సంచారంలోని గ్రహస్థితి అంత బలంగా లేకపోవడం వల్లే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అనేది ఎన్నో ప్రశ్నార్థకంగా అవకాశాలు, ఎన్నో ప్రశ్నార్థకంగా ఓటమిలు ఎక్కువ మనం చూస్తున్నాం. అంత మాత్రాన మళ్ళీ టీఆర్ఎస్గా మార్చినంత మాత్రాన ఆ టీఆర్ఎస్ ఒక పూర్వ వైభవం వస్తుంది అనుకోవడం కాదండి. మళ్ళీ మనం ఏం చేయాలంటే ఇప్పుడున్న నవగ్రహ స్థితి మనం కానీ చూసుకుంటే ఈ అక్టోబర్ వరకు కూడా నవగ్రహ స్థితి అంత బలంగా లేదు కాబట్టి మళ్ళీ దీన్ని టీఆర్ఎస్గా నామకరణం చేయడం అనే ఆలోచన కన్నా బీఆర్ఎస్ పార్టీ ఏ అయితే ఉందో దాన్ని మళ్ళీ పునర్ముహూర్తం ఒకటి ఈ గ్రహస్థితి మంచి బలంగా ఉన్నప్పుడు నామకరణం చేయడం వల్ల మళ్ళీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీగా ఉన్నంత మంచి పేరు ప్రఖ్యాతులు మళ్ళీ వచ్చే అవకాశాలు కనిపిస్తాయండి.
గురుగారు, ఇప్పుడున్న పరిస్థితి బట్టి బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్కి పేరు మార్చి దాన్ని మళ్ళీ పునర్వైభవాన్ని తీసుకొని రావాలన్న ఆలోచన కరెక్టేనా?
అంటే నేను ఒకటే చెప్తున్నానండి, నామ నక్షత్రాలు బట్టి కానీ నక్షత్రాలు బట్టి కానీ భవిష్యత్తు మనకి ఎప్పుడు తెలియదండి. మనం ఎప్పుడైనా ప్రారంభం సమయాన్ని కానీ అలాగే మన యొక్క పుట్టిన తేదీ, రోజు, సంవత్సరం, సమయం, ఇవి నవగ్రహ సంచారాన్ని దశ, విదశ, సూక్ష్మ దశ ఈ మూడు వేసి పరిశీలన చేసిన తర్వాతే వ్యక్తి యొక్క భవిష్యత్తు కానీ పార్టీ యొక్క భవిష్యత్తు తెలుస్తుందండి మనకి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా నామకరణం లేదా టీఆర్ఎస్గా మార్చిన మాత్రాన మళ్ళీ టీఆర్ఎస్ పేరు వస్తుంది అనుకోవడం కాదండి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని కొనసాగిస్తూ దానికి పునర్ముహూర్తం అనేది మళ్ళీ మనం ఏర్పాటు చేసుకొని ప్రారంభం చేయడం వల్ల దానికి మళ్ళీ పూర్వ వైపు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీని ఏంటంటే ఇప్పుడు ఈ 2024 అక్టోబర్ వరకు మనం కానీ నవగ్రహ స్థితి పరిశీలన చేసుకుంటే మాత్రం అంత బలమైన గ్రహస్థితి ఏం కనిపించట్లేదండి.